శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. V M K Astro-Numerology channel వీక్షకులందరికీ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో కన్యా రాశి వారికి వారి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. మేజర్గా ఏంటంటే ఈ యొక్క పెద్ద గ్రహాలైనటువంటి, అంటే పెద్ద గ్రహాలు అంటే ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉన్న గ్రహాలను పెద్ద గ్రహాలు అంటుంటాం. గురు, శని, రాహుకేతులు ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటాయి. కావున సో మొదటిగా ఏంటంటే శనైశ్వరుడు కన్యారాశి వారికి ఐదు మరియు ఆరవ స్థానాధిపతి, పంచ షష్ఠాధిపతి. సో ఆయన కుంభరాశిలో మూల త్రికోణంలో ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే ఉంటారు. రాహు వచ్చి కన్యారాశి వారికి సప్తమ స్థానంలో అంటే ఏడవ స్థానంలో మీనంలో ఉంటారు. కేతువు మీ యొక్క జన్మంలో అంటే జన్మరాశిలో ఉంటారు కన్యారాశిలో. ఈ యొక్క గురుగ్రహం ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడాను అష్టమ స్థానం అంటే మేషంలో ఉండి మే ఒకటవ తారీఖున ఈ వృషభ రాశికి రావటం జరుగుతుందండి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహము వీరి రాకతోటి అంటే వృషభ రాశి రాకతోటి నర్మదా నదికి పుష్కరాలు మొదలవుతాయండి. ఒకటో తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు కూడా పుష్కర సంబరాలు జరుగుతాయి. అంటే ఏంటంటే అంత శుభగ్రహం అని చెప్పవచ్చు గురుగ్రహం. మరి ఫలితాల పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ప్రతి వారు ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్యం అవమానం ఏ విధంగా ఉన్నాయి అనేది అందరూ ఎదురు చూస్తాం. మొదటగా ఏంటంటే ఆదాయం ఐదుగా ఉంది, వ్యయం కూడా ఐదుగా ఉందండి, సమపాలలో ఉంది. రాజపూజ్యం ఐదుగా ఉంటే, రెస్పెక్ట్ ఐదుగా ఉంటే అవమానం అనేది రెండుగా ఉంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవింపబడతారు. గురు బలం కూడా పెరగబోతుంది. గురు దృష్టి కూడా మీ యొక్క జన్మరాశి మీద ఉంది. సో బాగుందండి. మరి ఎలా ఉంటుంది? మొదటిగా ఏంటంటే ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పాలి అంటే విదేశీయానం, బహుదూర ప్రయత్నాలు చేస్తారు, ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేస్తారు. కోర్టు కేసులలో మీకు క్లారిటీ వస్తుంది, మీకు అనుకూలంగా వస్తుంది. విదేశీయానం ఉంది, కలిసి వస్తుంది కూడా. కాకపోతే దగ్గర ప్రయాణంలో చిన్న చిన్న ఆటంకాలు కూడా కొన్ని కలిగే అవకాశం ఉంది. సో జాగ్రత్త. ఫ్రెండ్స్ అంటే ఎవరైతే మీకు స్నేహితులు ఉంటారో మీకు అవసర రీత్యా వారు సహకరిస్తారు అని చెప్పవచ్చండి. చూద్దాం, ఒక్కొక్కరు చూద్దాం. ఉద్యోగస్తులు, వ్యాపారులు, విద్యార్థులు, స్త్రీలు, కళాకారులు, రైతులు, రాజకీయ నాయకులకు ఇలా వివిధ రంగాల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. చివరి కమిటీ చూద్దాం. మొదటిగా ఏంటంటే ఉద్యోగస్తులకి, జాబ్ చేసే వారికి ఏ విధంగా ఉంటుందంటే ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చండి. కష్టించి పనిచేస్తారు. మీ పని కంటే కూడా మీ యొక్క పై అధికారులు కావచ్చు, పై పొజిషన్లో ఉన్న వారి యొక్క పని మీద నిమగ్నత ఎక్కువగా చేస్తూ ఉంటారు.
మన్నన పొందుతారు, కానీ ప్రమోషన్ వచ్చే వరకు కాస్త లేట్ అయ్యే అవకాశం ఉందండి. నిరుద్యోగులకి ఉద్యోగం దొరుకుతుంది, ఏదో ఒక రకమైన ఉద్యోగం అయితే దొరుకుతుంది, కొలువు దొరుకుతుందండి. ప్రైవేట్ సెక్టర్లో ఉన్నవారికి ఆశించినంతగా వారి యొక్క ఇంక్రిమెంట్స్ కావచ్చు, శాలరీ కానీ హైక్ అంతా ఉండకపోవచ్చు, బట్ పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. అదేవిధంగా పర్మనెంట్ కాని వారికి కూడా పర్మనెంట్ అయ్యే అవకాశం కాస్త తక్కువే అని చెప్పాలి. మరి ఈ యొక్క ప్రైవేట్ రంగంలో ఉన్నవారు ఏవైతే ఉన్నారో ప్రైవేట్ సెక్టర్లో ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటారండి, వారికి మాత్రం కొంచెం గుర్తింపు తక్కువగా ఉంటుంది, కష్టం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు ఈ సంవత్సరం మే నుండి మార్చి లోపల చేంజ్ ఆఫ్ రెసిడెన్స్ అంటారు కదా, నివాస ప్రాంతం కానీ పని ప్రాంతం కానీ మారే అవకాశం చాలా బలంగా ఉంది. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందా అని అంటే కన్యా రాశి వారికి వ్యాపారం చేస్తూ ఉంటారు ఎవరైతే, అంటే వివిధ రంగాల వాళ్ళు ఉంటారు వ్యాపారం ఉండే. సహజంగా ఏంటంటే ఈ ఉగాది రాశి ఫలాలు కనుక అందరినీ మనం కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఇనుము, ఇటుక, సిమెంటు, కంకర ఇలాంటి వ్యాపారం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి బాగుంటుంది. ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడండి, సో బలం ఉంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వారికి బలం ఉంది. అదేవిధంగా భూముల కొనుగోలు అమ్మకాలు చేస్తూ ఉంటారో, భూ సంబంధంగా డిపెండ్ అయ్యి ఉంటారో అలాంటి వారికి కూడా కాస్త బాగుందని చెప్పవచ్చు. మరి కొంతమంది సరుకు నిల్వ చేస్తూ ఉంటారు, రేట్ పెరుగుతుందని చెప్పి ఆపుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కాస్త నష్టాలు చవిచూసే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగం వారికి కూడా చిట్ ఫండ్స్, చీట్స్, వడ్డీలు వ్యాపారం చేసేవారు, ఇలాంటి వారికి కొంత ఇబ్బందులు, చిన్నపాటి ఆటంకాలు, కొంత నష్టం కూడా అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క బంగారు, వెండి ఆభరణాలు వ్యాపారం చేసేవారికి కూడా గోల్డ్ షాప్స్, జ్యువెలరీ షాప్స్ లాంటి వారికి కూడా ఆశించినంత ఫలితాలు కాస్త తక్కువగా ఉన్నాయి. మరి ఈ యొక్క కిరాణా షాప్స్ ఉంటాయి చూసారా, చిన్న చిన్న కొట్లు కానీ కిరాణా షాపులు అలాంటి వారు ఉంటాయి, వారికి మాత్రం కాస్త పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. సో పర్లేదు వారికి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది అని అంటే ఈ సంవత్సరం గురుబలం ఉందండి స్టూడెంట్స్కి, కాబట్టి ఫోకస్ చేయండి, శ్రద్ధ పెడతారు ఆటోమేటిక్గా. కాకపోతే ఏంటంటే సీట్ల విషయంలో ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినప్పుడు మంచి ర్యాంకులు వస్తాయి, కానీ ఏదైనా కారణం చేత అనుకున్న బ్రాంచ్, అనుకున్న సీటు పొందకుండా అనుకోని అన్ఎక్స్పెక్టెడ్గా వేరే బ్రాంచ్ కానీ వేరే సీటు కానీ పొందే అవకాశం ఉంది. రినౌడ్ మంచి కాలేజీలో యూనివర్సిటీ సీటు పొందుతారండి, కానీ ఒకటి అనుకుని ముందుకు వెళ్తారు. ఫస్ట్ ప్రియారిటీ ఏదైతే ఉందో ఫస్ట్ ప్రియారిటీ కాకుండా సెకండ్ ప్రియారిటీదే మీకు సీటు లభించే అవకాశం బలంగా కనపడుతుంది. సో అందుకని ప్లాన్గా ముందుకు వెళ్ళండి. మరి క్రీడాకారులకు ఎలా ఉంటుందంటే ఈ బీపీడీ చేసినా, ఎంపీడీ చేసినా, లేకుంటే స్పోర్ట్స్లో డిపెండ్ అయ్యి ఉంటారండి, అలాంటి వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. మీరు పడిన కష్టానికి తగినంత గుర్తింపు కావచ్చు, అవకాశాలు కావచ్చు, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఎంటర్ అయ్యే అవకాశం కూడా దొరుకుతుంది. మరి ఈ యొక్క కన్యారాశి స్త్రీలకు ఏ విధంగా ఉంది అని అంటే జన్మరాశిలో కేతు ఉన్నారు, సప్తమంలో రాహు ఉన్నారు. ముప్పయో తారీఖు ఏప్రిల్ వరకు కూడా రాహు ఎడ్లో ఉన్న గురువుడు మాత్రం అష్టమ స్థానంలో ఉంటారండి. సో ఏంటంటే ఏడవ స్థానం అంటే జీవిత భాగస్వామి రాహు ఉన్నాడు, ఏడవ అధిపతి గురుడు అష్టమంలో ఉన్నారు. తర్వాత తొమ్మిదికి వెళ్ళినా కూడా కేతుతో చూడబడుతూ ఉంటారండి. రాహు కేతు ప్రభావంలో ఉండిపోయారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే భార్యాభర్తల మధ్య చిన్నపాటి అశాంతి, మాట పట్టింపులు ముఖ్యంగా ఏప్రిల్ వరకు అధికంగా ఉంటాయి. మే నుండి కాస్త రిలాక్స్ అవుతారండి. లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వాములు ఎవరైతే ఉంటారో భార్యాభర్తలు, వారి వారి వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఒకరి నుండి ఒకరు కొంతకాలం దూరంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనపడుతుంది. మరి మీరు విలువైన వస్తువులు ఏమైనా ఉంటే అవి పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలండి. మరి స్త్రీలకు ఆరోగ్య విషయంలో చూస్తే ఏదైనా గర్భ సంబంధమైన కావచ్చు, గొంతు సంబంధమైన కావచ్చు, థైరాయిడ్, స్టాన్సిల్స్ ఇలాంటివి కూడా కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది కాబట్టి కొంత health పరంగా కూడా చెక్ చేసుకోండి. మరి కన్యారాశి వారు అయి ఉండి ఉద్యోగం చేస్తే గృహ స్త్రీలు ఎవరైతే ఉంటారో, ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారు ఇంటి నుండి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి కనపడుతూ ఉందండి. వారు కొంతమంది ఇల్లు కూడా మారే అవకాశం ఉంది. కిరాయిలు అంటాం కదా, రెంటెడ్ హౌస్ కూడా మారే అవకాశం ఉంది. మరి ఆరోగ్యం కూడా పర్వాలేదన్నట్టుగానే ఉందండి. సో అది బయట ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికైతే కనుక వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా వచ్చే సంవత్సరం ఏప్రిల్ లోపల మీకు డెఫినెట్గా వివాహం అయి తీరుతుందని చెప్పవచ్చు, మీ యొక్క ప్రయత్నాలు చేస్తూ అలా ఆ ప్రాసెస్లో కనుక ఉంటే. మరి కళాకారులకు ఎలా ఉంటుంది కన్యారాశి వారే అంటే? సహజంగా కన్యారాశి వారికి అధిపతి అంటే బుధుడు కదా, బుధుడు మంచి కమ్యూనికేటర్ అండి. గురుడు వృషభంలో ఉన్నారు, శుక్రుడింట మీ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీకు గురుబలం వల్ల రాణింపు ఉంటుందండి. అదేవిధంగా ఈ యొక్క టెక్నీషియన్స్ కానీ, స్టేజ్ మీద పర్ఫామ్ చేసేవారు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, వీళ్ళు గాయని గాయకులు ఎవరైతే ఉంటారో వారికి అవకాశాలు పర్వాలేదన్నట్టుగా ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశం కాస్త కనపడుతూ ఉంది కాబట్టి మీకు ఏదైతే కనుక ప్రాజెక్టులు ఉన్నాయో సక్సెస్ఫుల్ కంప్లీట్ చేస్తారు. అవకాశాలు అంతంత మాత్రమే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి మీ యొక్క టాలెంట్కి సంబంధించినటువంటి చిన్నపాటి అవార్డు రివార్డు కూడా అందుకునే అవకాశం ఉంది. కానీ ఈ యొక్క కళ మీదనే కళాకారులు ఆర్థికంగా లాభం హెవీగా పొందుతారు అనేది మాత్రం ఈ సంవత్సరం చెప్పడానికి అవకాశం చాలా తక్కువగా ఉందండి. కన్యా రాశి వారు ఎవరైతే కనుక వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటారో వడ్డీ వ్యాపారం కాస్త పర్వాలేదన్నట్టుగా ఉంది. మరి రైతులకు ఏ విధంగా ఉంది? రైతులు దేశానికి వెన్నెముక. వీరికి ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం రెండు పంటలు కూడా ఫలిస్తాయండి. కానీ ఏదో ఒక కారణం చేత రుణాలు మాత్రం చేస్తారండి. ఏదైనా భూమి కొనడానికి కావచ్చు, కొత్త పంట వేయడానికి కావచ్చు, ఇలా అనుకోకుండా పంట దిగుబడి వచ్చినా రుణాలు మాత్రం చేసే అవకాశం చాలా బలంగా ఉంది. ఎవరైతే కనుక కౌలుదారులు ఉంటారో వారికి మాత్రం పంట దిగుబడులు అద్భుతంగా రాణించే అవకాశం తక్కువగా ఉంది. కాస్త నష్టాలు కష్టాలు ఉంటాయండి. మరి కొంతమంది చేపల చెరువులు, రొయ్యలు చేస్తూ ఉంటారు, అలాంటి వారికి బాగుంది. పౌల్ట్రీ అంటే ఈ కోళ్ల ఫారాలు ఇలాంటి వారికి కూడా ఈ సంవత్సరం బాగానే ఆదాయం బాగానే ఉంటుందని చెప్పవచ్చు కన్యారాశి వారికి. మరి కన్యారాశి రాజకీయ నాయకులకు ఎలా ఉంటుంది, పొలిటీషియన్స్కి ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం శనిశ్వరుడు ఆరవ స్థానంలో ఉన్నాడు. శని శనిశ్వరుడు కానీ రాహు కానీ ఇలాంటి గ్రహాలు కనుక ఆరవ స్థానంలో ఉంటే అద్భుతంగా రాణిస్తారు. శత్రువుల పై మీదే విజయం ఉంటుంది. సో ఎత్తుకు పై ఎత్తులు వేయటం, వాళ్ళని చిత్తు చేయటం, లాగా మీ ప్రవర్తన ఉంటుంది. పబ్లిక్లో కూడా మంచి నేమ్ ఉంటుంది, ప్రజల్లో కూడాను అధిష్టానం వద్ద మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. పార్టీ పరంగా పదవి వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రత్యక్ష ఎన్నికలలో మీరు ఓడిపోయే అవకాశం ఉంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది, పబ్లిక్లో ఇమేజ్ ఉంటుంది, కానీ ఎన్నికల్లో ఓడిపోయే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఏంటంటే సో దానికి తగినంత విధంగా మీరు ప్లాన్ చేసుకోగలిగితే మాత్రం బాగుంటుందండి. మరి ఈ యొక్క remedies పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే కన్యా రాశి వారికి సప్తమంలో రాహు ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడండి. కాబట్టి ఏంటంటే సో రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు. దుర్గా సప్తశతి కానీ దుర్గా అష్టోత్తర శతనామావళి ప్రతిరోజు పఠించటం, కుదిరితే చండీ హోమాలను చేయించుకోవడం. మీకు కనుక రాహుదశ జరుగుతున్నా అంతర్దశ జరుగుతూ ఉన్నా కూడా రాహు సప్తమంలో ఉన్నారు కాబట్టి చేసుకోవటం మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా శనగలు మరియు కందులు దానం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుందండి. ఏదేమైనా కూడా మనకు మే నుండి కాస్త గురుబలం పెరగబోతుంది కాబట్టి డెఫినెట్గా గతంలో కంటే కూడా, గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కాస్త బెటర్గానే మంచిగానే ఉంటుంది. పర్ఫార్మెన్స్ కూడా బాగా చేస్తారు అన్ని రంగాల వాళ్ళు అని చెప్పవచ్చండి. సో ఏది ఏమైనా కూడాను ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి అన్ని శుభాలే కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.